పార్వతీపురం మన్యం జిల్లా గుమ్మలక్ష్మీపురం మండలం లుంబేసు గ్రామంలో IFCO సమగ్ర రైతు సహకార సంస్థ ఆధ్వర్యంలో స్వయం సేవక బృందాలతో జిల్లా ప్రాజెక్టు మేనేజర్ అల్లు పులినాయుడు మరియు డివిజనల్ మేనేజర్ మీనక వసంతకుమార్ సమావేశం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే తోయక జగదీశ్వరి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ IFCO లాంటి సంస్థ ఆధ్వర్యంలో మహిళలకు చేయూతనివ్వడం, ఆర్థిక అభివృద్ధికి దోహదపడటం సంతోష పరిణామమని, అలాగే కుటుంబ ప్రభుత్వం కూడా మహిళలు పారిశ్రామికవేత్తలుగా ఎదిగేలా ప్రోత్సహించడమే లక్ష్యమన్నారు. ఈ సందర్భంగా IFCO ప్రాజెక్టు డైరెక్టర్ శ్రీనివాసరావు మాట్లాడుతూ IFCO సంస్థ బృహత్ సంకల్పంతో అందిస్తున్న ప్రోత్సాహకాలు ప్రతి మహిళ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ముఖ్యంగా ఉపాధి, ఉద్యోగ అవకాశాలు లేక వ్యాపారం చేయాలన్నా తగు పెట్టుబడులు లేక సతమతమవుతున్న నైపుణ్యం గల పట్టణ, గ్రామీణ ప్రాంత పేద మధ్యతరగతి మహిళలకు ఇది ఒక సువర్ణ అవకాశం అన్నారు. ఈ కార్యక్రమంలో మండల T D P convener Padi Sudarshan Rao, D P R O Jayaraj, M P T C Gowramma, sarpanch Seethamma తదితరులు పాల్గొన్నారు.
IFCO సంస్థ వారు ఏర్పాటు చేసినటువంటి ఈ ప్రోగ్రాం మా మహిళలకు అందరికి కూడా ఎంతో అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు కృషి చేసినటువంటి IFCO సంస్థ వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే వేదిక పైన ఉన్నటువంటి సర్పంచ్, ఎంపీటీసీ గారు, అలాగే మా మండల పార్టీ అధ్యక్షులు పాడి సుదర్శన్ రావు గారికి, అలాగే ఈ గ్రామ పెద్దలకు అందరికీ, అలాగే లుంబేసు గ్రామ పెద్దలు ఎక్స్ సర్పంచ్ జమ్మయ్య గారు, అలాగే నా తమ్ముడు కామేష్ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఈ గ్రామ ప్రజలకు అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ, ఈరోజు ఏదైతే ఈ IFCO సంస్థ ద్వారా మన ముందుకు తీసుకురానున్న ఇక్కడ ఏవైతే మనము ఏ కార్యక్రమాన్ని అంటే చేసుకోగలుగుతామో, అంటే ఏ పనులు చేసుకోగలుగుతామో అభివృద్ధి పదంలో తీసుకెళ్లేందుకు ఈ సంస్థ వారు మనకి చేదోడు వాదోడుగా ఉంటామని చెప్పడం జరిగింది. కాబట్టి మీరు ఏదైనా చేసినా సరే, ఇప్పుడే చెప్పారు, ఏ పిండి మిల్లు అయినా సరే, లేదు అనేసి అంటే మనం ఒక ఆకులు ఇవన్నీ తయారు చేసే మిషన్ లాంటివైనా సరే వీళ్ళు దృష్టిలోకి తీసుకెళ్తే మరి IFCO సంస్థ వారు వాటన్నిటి కూడా మరి ఎంతో సహకారం ఇస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మీరందరూ కూడా మరి ఒక్కసారి ఆలోచించి మనకు ఒక వ్యాపారస్తుల దగ్గరికి వెళ్ళామంటే అది ఎంత రేటో ఏ విధంగా అనేది మనకి తెలియని పరిస్థితి. కానీ ఈ రోజు చూసుకుంటే మరి వాళ్ళే తక్కువ ధరలతో మనకి అందించే పరిస్థితి కనిపిస్తుంది. కాబట్టి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ మంచి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలనేసి నేను అందరినీ కోరుకుంటున్నాను. అలాగే ఈ లుంబేస్ పంచాయతీకి సంబంధించి మీకు ఏవైతే అభివృద్ధి కార్యక్రమాలు ఉన్నాయో అన్నీ కూడా దశల వారీగా చేస్తానని ఈ సందర్భంగా మీకు నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే మీరు ఎంతో ఆదరించి అభిమానించి నన్ను ఒక ఎమ్మెల్యే స్థాయి నుండి విప్పుగా, ప్రభుత్వ విప్పుగా మరి మనకి ఇచ్చారంటే అది అంతా మీ అందరూ కృషి వలన ఇచ్చారు. ఎందుకంటే మీరందరూ కూడా మా పిల్ల అని మీరందరూ ఓట్లేసి నన్ను ఈరోజు గెలిపించినందుకు నేను ఈరోజు మీ దగ్గరే నేను ఎంపీటీసీగా ఉండి ఒక ఎమ్మెల్యే అయ్యాను అంటే అదంతా మీ అందరూ కష్టం. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా మరి సొంత మీ ఆడపడుచులాగే నన్ను ఆదరించి ఎంతో అభిమానించి ఈ ఊరంటే నాకు చాలా ఇష్టం. ఎందుకంటే ఫస్ట్ టైంలో రెండు వేల ఆరులో నేను ఇక్కడ ఎంపీటీసీగా పోటీ చేసేటప్పుడు సొంత మీ ఆడపడుచులాగే నన్ను ఆదరించి ఈరోజు ఎమ్మెల్యే స్థాయికి తీసుకొచ్చారంటే ఇది నా ఘనత కాదు, మీ అందరి ఘనత అని ఈరోజు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈరోజు చూసుకుంటే లుంబేసు ఈ రేకులు ఇవన్నీ కూడా ఎలాగైతే రేకులు గతంలో నేను ఉన్నప్పుడు ఇచ్చామో అదే విధంగా మీకు స్లాబ్ ఇల్లు కూడా పెట్టి మీ అందరు కూడా ఇల్లు కట్ట.